ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న పుష్ప టూ ట్రైలర్ లాంచ్ మరి కాసేపట్లో జరగబోతుంది. దీనికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. Bihar రాజధాని పాట్నాలో గంగా నది ఒడ్డున ఏర్పాటు చేసిన గాంధీ మైదానం ఇప్పటికే ప్రేక్షకులతో కిక్కిరిసిపోయింది. అశేష జనవాహిని మధ్య ఈ ట్రైలర్ లాంచ్ కార్యక్రమం మరి కాసేపట్లో జరగబోతుంది. అయితే మైత్రి మూవీ మేకర్స్ వారు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే హ్యూజ్ రేంజ్ లో అభిమానులు అయితే ఇక్కడికి రావడం జరిగింది. ఇంత భారీ స్థాయిలో ప్రేక్షకులు ఒక ట్రైలర్ లాంచ్ ఈవెంట్కి రావడం Bihar చరిత్రలో ఇదే ఫస్ట్ టైము. దాంతోపాటు ఒక ట్రైలర్ లాంచ్ ఈవెంట్కి Bihar వేదిక అవడం, దానికి భారీ స్థాయిలో పన్నెండు వందల మంది పోలీసుల సిబ్బందితో అక్కడ బందోబస్తు నిర్వహించడం కూడా ఇదే తొలిసారి కావడం విశేషం. అసలు Bihar లోనే ఎందుకు నిర్వహించాల్సి వచ్చింది అనేది కూడా మనం ఒకసారి చూసుకున్నట్లయితే పుష్ప వన్కు సంబంధించి నార్త్లోనే ఎక్కువ ఈ సినిమాకి భారీ రెస్పాన్స్ అయితే రావడం జరిగింది. దాంతోపాటు మాస్ ఫాలోయింగ్ కూడా Allu Arjun నార్త్ స్టేట్ నుంచి తీసుకున్నారు. వెరసి చూసుకున్నట్లయితే Allu Arjun ఫ్యాన్ బేస్ ఒక్కసారిగా మారిపోయింది. నేషనల్ అవార్డు తీసుకున్న తర్వాత పాన్ ఇండియా రేంజ్ లో ఆయన క్రేజ్, ఫ్యాన్ బేస్ మొత్తం పెరిగిపోయింది. ఈ ఒక్క ట్రైలర్ లాంచ్ ఈవెంట్ కి సంబంధించి అటెండ్ అయిన ప్రేక్షకులను చూస్తేనే ఆయన రేంజ్ ఏంటనేది అర్థమవుతుంది. ఇంకొకటి, ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల్లో ఈ ఈవెంట్ నిర్వహించినందుకు ఫ్యాన్స్ కొంచెం ఫీల్ అవుతా ఉన్నారు. అంటే ఈవెంట్ ఇక్కడ నిర్వహించినట్టయితే థియేటర్ దగ్గర సందడి చేద్దాం అని చాలా మంది అనుకున్నారు. తెలుగు రాష్ట్రాల్లో దీనికి సంబంధించి ఎలాంటి థియేటర్లో ఎలాంటి థియేటర్ ట్రైలర్ని విడుదల చేయడం అయితే జరగట్లేదు. ఇది ఫ్యాన్స్ కి అసంతృప్తి కలిగిస్తున్నా కానీ ఇంత massive crowd ను ఒక్కసారిగా చూసేసరికి ఫ్యాన్స్ లో జోష్ అయితే పెరిగిపోయింది. ట్రైలర్ లాంచ్ మీద భారీ ఎక్స్పెక్టేషన్స్ పెరగడంతో పాటు పుష్ప టూ కోసం ఎంతలా ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు అనేది కూడా దీనికి నిదర్శనంగా చెప్పవచ్చు.